హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం అన్నమాట. ఇది వినాయక చవితి రోజు బ్లాగ్ అండి. మార్నింగ్ అయితే 8:30 9 అవుతుందండి. పిల్లలకి స్నానం చేపించేసి నేను స్నానం చేసేసి ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుని ఇప్పుడైతే పూజ మొదలు పెడదాం అనుకుంటున్నాను. ఈ లోపు అయితే నేను ఇంకా దేవుడి దగ్గర ప్రసాదాలు ఎక్కువైతే ఏమీ చేయట్లేదండి. ఓన్లీ కుడుములు కొంచెం పాలన్నం వండుతారంటే పిల్లలు వద్దు సేమియా కాయమన్నారన్నమాట. ఈ రెండు అయితే ఈరోజు చేస్తున్నాను. ఇంకా ఎక్కువ పని అయితే పెట్టుకోవట్లేదు. టిఫిన్ అయితే వేసేవారు కదా, ఎలాగా వీళ్ళు ఎవరు కుడుములు తినరండి. దేవుడి దగ్గర ప్రసాదం మటుకు కొన్ని బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాను, అయితే మిక్సీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు అయినా తినరు కదండి, ఎందుకని దేవుడి దగ్గర అయినా కొన్ని బియ్యం అయితేనే కడిగి పెట్టాను అనమాట. అదైతే చేస్తున్నాను. నేను ఇన్ని రోజుల నుంచి వీడియో ఎందుకు అప్లోడ్ చేయలేదంటే నా ఫోన్లో బ్యాలెన్స్ అయితే అయిపోయింది. ఇంకా ఈయన వేయించమంటే ఈయన అన్నారు, ఇలా పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తున్నావు ఏం అక్కర్లు వద్దులే అనేసి. నా ఇన్కమింగ్ కాల్స్ వస్తున్నాయి, అయిపోయి ఇన్కమ్ కాల్స్ వస్తాయి కదా, అవుట్ గోయింగ్ ఎలా పోయినా అనేసి అన్నారు. అయ్యాక వేపిస్తా అన్నారు. అందుకనేసి నేను ఇంకా ఏం మాట్లాడలేదన్నమాట. ఆడవాళ్ళ కష్టాలు మగవాళ్ళకి తెలియదు కదండి, ఏదో ఒకటి అంటూ ఉంటారు. నేనైతే ఇంకా ఏం పట్టించుకోనమాట. కుడుములకైతే అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. దీని తర్వాత పిండి ఒక్క పెట్టేసి ఓ పక్కన మా చిన్న అమ్మాయి అయితే సేమియా కాయలేదని పొద్దు నుంచి తెగ తిరుగుతుందండి. సేమియా కాస్తావా కాసావా కాసావా అని. దానికోసం అయితే ఇప్పుడు సేమియా కూడా కాయాలన్నమాట. అంతలోకి ఉక్క పెట్టేసుకుని పక్కన పెట్టుకుంటే చల్లారుతుంది కదండి. అందుకోసం అయితే నేను ఫస్ట్ అయితే కుడుములకైతే ఉక్క పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. రవ్వగా మిక్సీ పెట్టేసాను. నేను ఇదే రకంగా ఉప్మా కూడా చేస్తానండి. ఉప్మా అయితే వాళ్ళు తింటారన్నమాట. బియ్యం నూక ఉప్మా అయితే వాళ్ళ ఇష్టం అన్నమాట. కుడుములు అయితే మరి ఎందుకో మరి తినరు వాళ్ళు. ఇందులో కొంచెం కొబ్బరికాయ ముక్క కూడా అయితే మిక్సీ పట్టేసుకుని వేసుకుంటానండి. చిన్న చెక్క అయితే నేను మిక్సీ ఇది ముక్కల కింద కట్ చేసేసుకుని వేసుకుంటాను. కొబ్బరికాయ ఎప్పుడైనా సరే అండి మనం కొట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అప్పుడైతేనే దానికి చెక్క నుంచి గమ్మున ముక్కలు అయితే బయటకు వస్తాయన్నమాట. కొట్టిన వెంటనే ముక్కలు తోడితే త్వరగా సరిగ్గా రావు కదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అతని మనం కొబ్బరి కూర తీసుకోవడానికి బాగా వస్తుంది అన్నమాట. ముక్కలు కట్ చేసుకుంటాకి కూర తీసుకునే వాళ్ళకి అయితే పర్లేదు, కానీ ముక్కలు కట్ చేసుకునే వాళ్ళకైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని చెయ్యండి. ఈ టిప్పు పనికి వస్తుంది. నేనైతే అలాగే చేస్తాను అనమాట. సరే అయితే ఇది కూడా కొబ్బరి కూర కూడా మిక్సీ పట్టేసుకుని ఇందులో కలిపేసుకుంటున్నాను. ఈరోజు అమ్మాళ్ళు కూడా పాలన్నం, కుడుములు, పులిహోర, బెల్లం తాలూకు అన్నీ చేస్తుందంటండి. ఫోన్ చేసింది. నేనైతే అన్ని రకాలైతే ఇంక పిల్లలతో చేసి ఇంకెందుకులే అనేసి ఎవరు సరిగ్గా తినలేనప్పుడు ఎందుకు చేసుకుంటాం, పని కల్పించుకుంటాం అనేసి నేనైతే సింపుల్గా అయితే చేసేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి పక్క వాళ్ళు కూడా భోజనానికి కేకేశారండి. ఇక్కడ వాళ్ళు చాలా బాగా చేసుకుంటారన్నమాట వినాయక చవితి. అది కూడా చూపిస్తానండి నెక్స్ట్ బ్లాగ్లో. ఇప్పుడు ఇవాళ కూడా కొంచెం చూపిస్తాను. రేపు పొద్దున అయితే నిమగ్నం ఉంది చూపిస్తాను అనమాట.
పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారండి అక్కడ. అది కూడా చూపిస్తాను మీకు. ఇలాగైతే నేను ఒక్క పెట్టేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాను. లోపు పిల్లలకి సేమియా కాయమన్నారు కదండి, ఇదైతే సల్లారి పెడతాకైతే గదిలో వెళ్ళిపోయి ఫ్యాన్ వేసేసి పెట్టేశాను. ఇప్పుడైతే సేమియా అయితే కాద్దామని అనుకుంటున్నాను అనమాట. మంచి శృతి అయితే జుట్టు ఆరబెట్టుకుని జడ వేయమంటుంది, ఇంకా ఆరబెట్టుకో వేస్తానని చెప్పాను అనమాట. ఇప్పుడైతే ఇందులోకి డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి సేమియాలోకి. నేను ఒక పక్కన అయితే సగ్గు బియ్యం ఉడకపెట్టుకుంటున్నానండి సేమియాలోకి. మా పిల్లలకి ఇష్టం అన్నమాట సగ్గు బియ్యం వేసింది సేమియా అన్న, ఏ ఉత్తి సగ్గు బియ్యం సేమియా అన్నా సరే వాళ్ళకి ఇష్టం అన్నమాట. ఉత్తి సగ్గు బియ్యం పాయసం కూడా కాస్తాను ఒక్కోసారి. ఇందులో మరి సగ్గు బియ్యం వేస్తే టేస్ట్ అయితే డబల్ అవుతుందండి. నాకు కూడా చాలా ఇష్టం అన్నమాట. డ్రై ఫ్రూట్స్ అయితే నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను. నా దగ్గర డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకునేది ఇది లేదు, అందుకే షాక్ తోటే కట్ చేస్తున్నాను అనమాట. ఇవి కొంచెం హార్డ్గా ఉంటాయి కదండి బాదం అనేసి, అది సరిగ్గా కట్ అవ్వట్లేదు, పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ అయిపోయినాయి. ఇవి అయితే సేమియాలోకి లేకుండా మా అసలు టేస్ట్ అయితే బాగోదు కదండి. ఇవి అయితే డ్రై ఫ్రూట్స్ అయితే కంపల్సరీ కదా, ఇలాచి డ్రై ఫ్రూట్స్ అయితే ఎటువంటి స్వీట్లోకైనా కంపల్సరీ అవుతుందండి. ఇవన్నీ కట్ చేసేసుకుని మొన్న భవానీ పాన్ పంపిందని చెప్పాను కదండి, ఫ్రై పాను. నేను దాంట్లో అయితేనే ఇవాళ సేమియా అయితే కాస్తున్నాను. ఫస్ట్ గుండా మనకి ఎవరైనా గిఫ్ట్ ఇస్తే ఇలాగ తీపి వండుకుంటే మంచిది కదండి, అందుకనేసి నేను అది నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఫ్రైయింగ్ ప్యాను చాలా అన్నిట్లో కంఫర్ట్గా ఉంటుందండి. నాకైతే బాగా నచ్చింది అనమాట. ఇందులో ఎటువంటి అయినా తయారు చేసుకోవచ్చండి. ఇంకా అయితే ఫస్ట్ గుండా అయితే ఎవరైనా ఇచ్చిన గిఫ్ట్తో మనకు అదే ఇంపార్టెంట్ కదండి, వాళ్ళకి హ్యాపీగా ఇస్తారు కదా. ఇంకా ఫస్ట్ గుండా తీపిదే వండుకోవాలనేసి ఇందులో అయితే సేమియా అయితే కాస్తున్నాను. నెయ్యి అయితే ఎక్కువ వేసానండి. మాకు నెయ్యి ఉంటేనే కదా ఏ స్వీట్ అయినా బాగుంటుంది, సేమియా అయినా పాయసం అయినా ఏదైనా సరే. ఇదైతే డ్రై ఫ్రూట్స్ అయితే దోరగా వేపించేసుకుని ఇందులో సేమియాలో యాడ్ చేసేసుకుంటానండి. వేరుగా అయితే డ్రై ఫ్రూట్స్ పక్కకు పెట్టుకోను, ఇందులోనే సేమియాలు అయితే యాడ్ చేసేసుకుని సేమియాలు కూడా నెయ్యిలో అయితే ఫ్రై చేసుకుంటాను. ఈ ప్యాకెట్ వచ్చి 20 రూపీస్ అండి. ఇప్పుడే తీసుకొచ్చింది అన్నమాట మా చిన్న అమ్మాయిని. నేనైతే ఫస్ట్ పాల సీరన్న వండుదాం అనుకున్నానండి. కాదు నాకు సేమియా కావాలంటే సరే అయితే దానికి డబ్బులు ఇస్తే అది ఒక్కతే తెచ్చేసుకుందన్నమాట అడిగేసి కొట్టుకాంచి. ఇప్పుడైతే ఇవి కొంచెం ఎర్రగా వేగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నాకు కూడా ఈ సేమియా అంటేనే ఇష్టం అండి. అమ్మ కాసిందంటే పెద్ద తెప్పాలతో కాస్తుందండి. మా ఇంటికి వెళ్ళినప్పుడు పిల్లల బర్త్డే ఎవరి బర్త్డే అయినా మా నాన్నగారికి కూడా చాలా ఇష్టం అండి. అందుకని మా అమ్మ ఎప్పుడు సేమియా కాసినా అన్నం వండుకునే తెప్పాలు ఉంటుంది కదండి, దాని నిండా అయితే కాసేస్తుంది అనమాట. మేము ఆరుగా ఆరుగా తాగుతూ ఉంటాము, మాకు చాలా ఇష్టం అన్నమాట అలాగా.
ఇవి అయితే ఇప్పుడు ఎర్రగా వేగాలండి. ఎర్రగా వేగిన తర్వాత అయితే నేను సగ్గుబియ్యం ఉడకబెట్టుకున్నానని చెప్పాను కదండి పక్కన, అయితే ఇందులో యాడ్ చేసేసుకుంటాను. కొన్ని పాలు సగ్గుబియ్యం వేసి ఉడకపెట్టుకున్నాను అనమాట. అయితే ఇంకా మనకి టైం కూడా సేవ్ అవుతుంది కండి, సగ్గుబియ్యం ఉడుకుతాకి టైం పడుతుంది కదా, అది ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుంటే ఇంకా త్వరగా అయిపోతుంది అని రెండు రెండు పక్కన అయితే పెట్టాను నేను. ఇవి బాగా వేగిన తర్వాత అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మా భవానీ ఇచ్చిందండి ప్యాంట్, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, అదే మాట. చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ ఉందండి, కొమ్మని ఏమీ మాడిపోవమాట, అందుకే స్లోలో పెట్టుకుని నేను వేపుకుంటున్నాను. ఇవి ఇలా వేగిపోయినాయి కదండి. ఇప్పుడైతే నేను పాలు సగ్గుబియ్యం ఉడకపెట్టుకున్నానని చెప్పాను కదండి, అదైతే యాడ్ చేసేసుకుంటాను. నాకు మా భవానీ ఇచ్చిన ట్రైపోడ్ తోటే ఇప్పుడు చేస్తున్నానండి వీడియో, లేకపోతే అంతకుముందు వీడియో చేయటానికి చాలా కష్టమైపోయేది అన్నమాట. ఒక చేతితో ఫోన్ పట్టుకుని ఒక చేతితో చేసేదాన్ని, ఇప్పుడైతే కొంచెం ఈజీగా చేసుకోగలుగుతున్నాను. మా భవానీ ఇచ్చిన తర్వాత, ట్రైపోడ్ ఇచ్చిన తర్వాత ఇదే నా ఫస్ట్ బ్లాక్ అండి. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మేమైతే ఇలాగ సింపుల్గా అయితే చేసేసుకుంటున్నాం, మీరందరూ ఎలా చేసుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఇవి అయితే నేను పాలు వేసి సగ్గుబియ్యం ఉడకపెట్టుకున్నానని చెప్పాను కదండి, అయితే యాడ్ చేసేసుకొని ఇంకొన్ని పాలు అయితే యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే కొంచెం ఇది ఎలాగో చిక్కబడిపోద్ది కదండి, కట్టేసాక ఉడికిపోయాక ఇంకొన్ని పాలు అయితే యాడ్ చేసుకుంటాను. కొంచెం కట్టేసాక కూడా అది కొంచెం పలుసగా తాగేలా ఉండాలి కదండి. ఇందులో ఇంకొన్ని పాలు అయితే యాడ్ చేసేసుకుంటాను ఇప్పుడు. అప్పుడైతే అది ఉడుకుతున్నప్పుడు కూడా కొన్ని పాలు అయితే లాగేసుకుంటాయి కదా సేమియాలు, అందుకని కొంచెం ఎక్కువ పాలు వేసుకోవాలి. ఇందులో కొన్ని పాలు కొన్ని నీళ్ళు కూడా వేసాను ఉడుకుతుందని. మీరందరూ ఏమనుకుంటున్నారండి వినాయక చవితికి? మేమైతే సింపుల్గా అయితే చేసేసుకున్నాం, ఎక్కువ హడావిడి ఏమీ కాదు. ఎందుకంటే ఇలాగా ఇక్కడ ఏంటి వినాయక చవితికి అందరూ చాలా బాగా చేసుకుంటారన్నమాట. ఇలా ఎలాగా కేకేశారు, మేము ఇంట్లో వండుకుని అయ్యే బయటికి వెళ్ళినా అయ్యే తినాలి కదా, సరేలే అనేసి నేను ఇంట్లో తక్కువ వండాను అనమాట. ఇవాళ వంట కూడా పప్పు అయితేనే వండేసాను సింపుల్గానే. ఎందుకంటే వాళ్ళు భోజనానికి కేకేశారండి, మా పిల్లలు ఇద్దరు అక్కడికి వెళ్ళిపోతారు, ఇంకా ఈయన మా మావయ్య గారే కాబట్టి పప్పు అయితే వండేసాను నేను. వాళ్ళు అలాగా నాన్ వెజ్ తినరండి 9 రోజులు. ఇంకా కుడుములు అయితే అయిపోయినాయి ఒక పక్కన, సేమియా కూడా అయిపోతుంది ఒక పక్క నుంచి. లాస్ట్గా అయితే ఇలాచీ పొడి అయితే వేసుకోవాలి కదండి. ఇంకా 3 ఇలాచీలు అయితే దంచేసి అయితే వేసేసుకుంటున్నాను. చూసారా, 3 ఇలాచీలు అయితే దంచేసుకుని వేసేసుకున్నాను. ఎటువంటి స్వీట్లు అయినా కంపల్సరీ కదండి ఇలాచీ. ఇందులో అయితే నేను పంచదార అస్సలు యాడ్ చేయట్లేదండి. గ్యాస్ కట్టేసుకున్నాక నేనైతే బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. హెల్త్కి కూడా మంచిది కదండి. షుగర్ అయితే నేను ఎక్కువ వాడను, అస్సలు వాడను, తక్కువ బెల్లం ఎక్కువ యూజ్ చేస్తాను. నా సేమియా అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట, చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా మా చిన్న అమ్మాయి మా పెద్ద అమ్మాయి కూడా చాలా ఇష్టంగా తినేసారన్నమాట. నేను కూడా ఇంకా మేము ముగ్గురమే. ఇంకా ఈయన మా మామయ్య గారు కొంచెం ఇచ్చి, ఇంకా ఈయనైతే తీపి కూడా అంత ఇష్టంగా తినరు. ఈయనైతే ఈయనకి మా మామయ్య గారికి చిన్న కూరగడ్డ ఇచ్చి మిగతాదంటే మా పిల్లలు మేము తినేసామన్నమాట. సేమియా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాను కదా. ఇంకా కొంచెం కొంచెం చల్లారాకైతే మేము నీళ్ళు వేసుకుని తాగేయాలి. దేవుడి దగ్గర ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టాలి కదండి. పిల్లలు దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నాము. మా శృతిని మా చిన్నది అయితే ఇంకా నన్ను అయితే పూజ చేయనివ్వరు కదండి, వాళ్ళే చేసేస్తారన్నమాట. ఎటువంటి పూజలు వచ్చినా మా చిన్న అమ్మాయికి మా పెద్ద అమ్మాయికి భక్తి ఎక్కువ. ఇంకా ఈ గణపతి పండుగ వచ్చిందంటే చాలు ఈ 10 రోజులు అయితే ఇంటి పట్టున ఉండరండి, తెగ తిరుగుతూ ఉంటారు అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అని. చాలా బాగా అన్నమాట. చాలా ఇష్టమైన పండుగ అన్నమాట వాళ్ళకి ఇది గణపతి పండుగ. వాళ్ళ డాడీకి ఇష్టము మెయిన్, ఎందుకంటే ఈయన నవరాత్రులు అంతా అక్కడే ఉంటారు దేవుడి దగ్గర, అక్కడే టైం స్పెండ్ చేస్తారన్నమాట ఎక్కువ. ఇంటికి కూడా లేట్గా వస్తారు, అన్నీ లేట్ అన్నమాట. ఇంకా పిల్లలు పూజ చేసేసుకున్నాక మేమైతే సేమియా అయితే తాగేసామండి. ఇప్పుడు మాకు ఇక్కడ మా చిన్న అమ్మాయి వాళ్ళ క్లాస్లో ఒక అబ్బాయి వాళ్ళు కేకేశారన్నమాట, వాళ్ళ ఇంట్లో గణపతి నిలబెట్టుకున్నాం రమ్మనేసి. ఇంకా ఫ్రూట్ని, కొబ్బరికాయని, అగరబత్తులని, పసుపు కుంకుమ అయితే పట్టుకుని బయలుదేరామండి. మా పిల్లల్ని తీసుకుని నేను భోజనాలు అయిపోయాక వెళ్తున్నమాట. ఇక్కడ వాళ్ళు చాలా బాగా చేస్తారని చెప్పాను కదండి గణపతి పండుగ, అది కూడా చూపిస్తాను. ఇదైతే మా లిఫ్ట్లో అండి. మా లిఫ్ట్ చూసారు కదా, ఇప్పుడు మేము వెళ్ళి వాళ్ళ లిఫ్ట్ ఇంకా బాగుంటుంది, అది కూడా చూపిస్తాను. నేను మా చిన్న అమ్మాయి మా పెద్ద అమ్మాయి అయితే వెళ్తున్నాము. వాళ్ళు మా చిన్న అమ్మాయి క్లాస్ అబ్బాయి అన్నమాట. ఈ అబ్బాయి వాళ్ళు యూపీ వాళ్ళండి. ఇక్కడైతే ఇగో గణపతిని ఇలాగైతే నిలబెడతారండి, మనకులా కాదండి. ఇక్కడ చాలా అంటే చాలా నిష్టగా చేస్తారు భక్తి శ్రద్ధలతో. ఇంకా 2 పూటలు దేవుడికి మంగళహారతి పాడుతూ పంతులను కేకేసి చాలా అంటే చాలా ఇదిగా ఉంటుంది అన్నమాట. ఇందులో వాళ్ళకి చుట్టాలందరినీ కేకేసుకుని ఇవన్నీ చేసుకుంటారు. మనకులాగా ఇంట్లో చిన్న దేవుడిని ఎవరు పెట్టుకోరు, ఇలా మొక్కుకుని పెట్టుకుంటారండి. ఇది కూడా ఆనమా ఉన్నవాళ్ళు అందరూ అయితే ఇలా దేవుడిని అయితే పెట్టుకోలేరు. కొంతమంది 5 సంవత్సరాలు, 9 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అని మొక్కుకుని పెట్టుకుంటారంటండి. వీళ్ళు దేవుడి దగ్గర ఎదుర కవసం పెట్టారు చూసారు కదా మనకులాగా. వినాయక చవితి ఇక్కడ వాళ్ళు చాలా బాగా చేసుకుంటారండి. మేము మా చిన్న అమ్మాయి అయితే దేవుడి దగ్గర దండం పెట్టేసుకున్నాం. తర్వాత చెప్పాను పెద్ద అమ్మాయి వీడియో తీస్తుందన్నమాట, మేము పెట్టేసుకున్నాక నువ్వు పెట్టుకుంది కానీ అని చెప్పాను. సరే అన్నది. మా చిన్న అమ్మాయి నేను పెట్టేసుకున్నాక మా పెద్ద అమ్మాయిని కూడా వీడియో నేను తీస్తాను నువ్వు పెట్టుకో అని చెప్పాను అనమాట. అది కూడా అయితే దండం పెట్టుకుంటుంది. ఇంకా మేము తిరిగి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము, వాళ్ళు ఇంకా కూర్చోమంటున్నారు, భోజనం చేయమంటున్నారు అనమాట. మేమైతే చేసి వచ్చేసాము, వద్దు మళ్ళీ వస్తాంలే అనేసి వచ్చేసాము. సందల ఆరతి ఉంది, ఆరతికి రండి రేపొద్దున్న మనం రోజున్నరే ఉంచుకుంటారండి. రోజున్నర తర్వాత నిమగ్నం చేసేస్తారన్నమాట. రేపు పొద్దున్న వెళ్దాము మీరు దేవుడిని నిమగ్నం చేయటానికి అనేసి అన్నదన్నమాట. సరేలే అయితే రేపు పొద్దున్న వస్తామనేసి ఇంకా వెళ్ళిపోయాము. వాళ్ళ ఫ్లోర్లో అయితే వాళ్ళు చాలా బాగా డెకరేషన్ చేసుకున్నారండి, చూసారు కదా. ఇంకా ఇది పగల మూలాన ఏమీ కనిపిస్తలేదు కానీ మొత్తం అయితే లైటింగ్ అయితే పెట్టేశారు, చాలా బాగుందన్నమాట. ఇవి కింద చూసారా కృష్ణుడి పాదాలన్నీ, వాళ్ళు దేవుడు ఎలా వచ్చిన దారంతా ఇలా కృష్ణ పాదాలు వేసి వాటి మీద పసుపు కుంకుమ అయితే రాశారు చూసారా, చాలా బాగుంది కదండి. ఇది వీళ్ళ లిఫ్ట్ అండి. ఇది మా లిఫ్ట్ వేరుగా ఉంటుంది, వీళ్ళ లిఫ్ట్ వేరుగా ఉంటుంది అన్నమాట. ఇది ఆటోమేటిక్ అన్నమాట, దీని కెపాసిటీ ఎక్కువ, మా దాని కెపాసిటీ తక్కువ అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఫ్లోర్స్ ఉన్నాయి బిల్డింగ్లో, అందుకనేసి. సరే అయితే మేము ఇంకా అయిపోయింది, మేము తిరిగి అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. మా చిన్న అమ్మాయి జోళ్ళు మర్చిపోయి వచ్చేసింది, దానికి చెప్పమాట జోళ్ళు తెచ్చుకోమని. ఈ లోపు పెద్ద అమ్మాయి నేనైతే లిఫ్ట్ ఆపాను, లేకపోతే దానికి అదే క్లోజ్ అయిపోయి లిఫ్ట్ అన్నమాట. మనుషులు ఉంటేనే చెయ్యి అడ్డెడితే ఆగుతుంది, లేకపోతే దానికి అదే క్లోజ్ అయిపోతుంది అన్నమాట. ఇంకా మేము మా పిల్లలు కలిసి ఇంటికైతే వెళ్ళిపోయామండి. మేమైతే వినాయక చవితి ఇలా చేసుకున్నాము. మీరు అందరూ ఎలా చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి.